జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో మంగళవారం రోజున చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం టీయూడబ్ల్యూజేహెచ్ నూట నలభై మూడు ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులకు శాశ్వత ప్రెస్ క్లబ్ భవనాన్ని త్వరలోనే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బోర్ల రమేష్, గౌరవ అధ్యక్షులు సతీష్ రావు, ఫ్యాక్స్ చైర్మన్లు Rajanarasimharao, Ravindra Reddy, A M C vice chairman Jeevan Reddy, tahsildar Kiran Kumar, M P D O Swaroopa, C I Neelam Ravi, నాయకులు నారాయణ గౌడ్, ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ప్రెస్ క్లబ్ సభ్యులు గంగాధర్, మహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
నమో వయం వై శ్రవణాయ గురవే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. హరి ఓం. యోపామాయతనం వేద ఆయతనోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. హరి ఓం. అయం ముహూర్తో సుముహూర్తమస్తు. సుధనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవ తదేవ లక్ష్మీపదే గిరిధరం స్మరామి. ఆచమ్యాః. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామ అక్షతాన్ సమర్పయామి. పుష్పాన్ పుష్పవాన్ ప్రజని. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతి. ఓం మహే కవిం కవీన ఉపమస్వ.
నాకు వీడియో అవసరమే. ఎంతమంది ఇస్తారంటే నేను ఏం చెప్పాలి?
ఏ కానీ
టైం లేవు.
రైట్.